హాయ్, ఈరోజు కన్నయ్యకి ఇష్టమయ్యే ప్రసాదం చేస్తున్నాను. అటుకులు పెసరపప్పు ప్రసాదం అన్నమాట. పెనంలో పెసరపప్పు నానబెట్టుకుని పెసరపప్పు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉడకబెట్ట అవసరం లేదు, పెసరపప్పు కొంచెం పలుకు పలుకుగానే ఉండాలి. వాటర్ పోసుకొని కలుపుకోవాలి, మూత పెట్టుకోవాలి. వేరే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కొంచెం పంచదార, కొంచెం బెల్లం వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి కొంచెం కరిగిస్తే చాలు, పాక మాట ఏమి రానవసరం లేదు దీనికి. ఇది కరిగితే చాలు బెల్లం. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి, దానికి సరిపడా ఇంకొక కప్పు ఏమో అటుకులు అనమాట. కొంచెం వాటర్ వేసుకొని కడుక్కొని వడకట్టుకోవాలి వీటిని. ఇదిగోండి అటుకులు. వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకోవాలి ఇవి మునిగే వరకు. ఈ పెసరపప్పు వడకట్టుకుని ఉంది కదండి, ఇందులోకి అటుకులు తీసేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మెత్తబడిపోతాయి. కొంచెం దీనిగానే ఉండాలి ఇవి. వాటర్ అంతా పోయే వరకు వడకట్టేసుకోవాలి. పప్పు ఉడికిందండి, అలానే ఉడకాలి పప్పు. ఇంకా కొంచెం వాటర్ ఉంది, కొంచెం వాటర్ అంతా ఇంకిపోవాలి పప్పుకి. కొంచెం ఉడకాలి. ఒక్క ఇందులో గుప్పుడు ఇన్ని.
మా చిట్టుకన్నయ్యకి ప్రసాదం చేసి పెట్టుకున్నానండి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.